హాయ్ అండి, రేపటి నుండే మాఘమాసం ప్రారంభం అవ్వబోతుంది. ఈ మాఘమాసం ఎంతో పవిత్రమైనది మాసం. ఈ మాఘమాసంలో చేసే స్నానాలు, దానాలు 1000 రెట్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఈ మాఘమాసం అనేది కార్తీక మాసంతో సమానమని ఈ మాఘమాసం అయితే ఈ మాఘమాసంలో ఆడవారు ఈ రంగు గాజులు ధరిస్తే చాలు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగలిగా ఉంటారు. మాఘమాసంలో ఈ రంగు గాజులు వేసుకోవడం వలన ఈ మాసమంతా కూడా బాగుంటుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, భర్తకు కూడా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవారు, పెళ్లి కాని ఆడవారు అందరూ కూడా ఈ మాఘమాసంలో తప్పనిసరిగా ఈ రంగు గాజులు ధరించాలి. మరి ఇంతకీ మాఘమాసంలో ఏ రంగు గాజులు ధరించాలి, ఈ మాసంలో ఎటువంటి పనులు పొరపాట్లు చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందూ క్యాలెండర్లోని ఒక్కో నెలకు ఒక్కొక్క రకమైన ప్రాసెసింగ్ ఉంది. అందులో సూర్య ఆరాధనకు ప్రధానమైనదిగా చెప్పుకునే మాసం మాఘమాసం. ఈ మాసం శివుడికి, విష్ణువు, విఘ్నేశ్వరుడు, శక్తి ఉపాసనలకు సైతం ఎంతో అనుకూలమైనది. ఏ మాసంలో చంద్రుడు ముఖ నక్షత్రం అడ్డుకొని ఉంటాడు కాబట్టి దీనిని మార్గమాసం అనే పేరు వచ్చింది. కాయిన పుణ్యకాలంలో ఈ మాసం అంతా సూర్యోపాసనకు అనుకూలమని ఆదివారాలు రథసప్తమి నాడు విశేషంగా చేయవచ్చు. సూర్యుడు సప్తమి జగత్తుకు మూలాధారం, కాలాన్ని అధిపతి, ప్రత్యక్ష నారాయణుడిగా ప్రాణకోటిని వెలుగు ప్రసాదించే సూర్య భగవానుడికి మాఘమాసం అంటే చాలా ఇష్టం. ఏ భగవంతుడు ఉదయం వేళల్లో బ్రహ్మ స్వరూపంగాను, మధ్యాహ్నం పరమేశ్వరుడిగాను, సాయంత్రం వేళల్లో విష్ణు స్వరూపంగాను ఉంటూ ప్రతిదినం త్రిమూర్తుల రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తాడు. సూర్యుడికి ఇష్టమైన ఈ మాసంలో ఆచరించవలసిన ప్రక్రియలు: మొదటి స్నానం. నెల రోజులు ఖచ్చితంగా సూర్యునికి ముందే స్నానం చేయాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడు వచ్చేసరికి శుచిగా ఉండాలి. సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడిగా వెలుగుని ఇచ్చేవాడు, జీవక్రియ కారకుడు. ఆ విధంగా ఈ ఆచరణ సృష్టికి సూర్యుడే తండ్రి, ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అన్న ప్రదాత కూడా సూర్యుడే. పైగా ఈ మాఘమాసంలో ఆయనను ఉచ్చ స్థితిలో ఉంటాడు గనుక ఆయనను శుచిగా ఆహ్వానించాలి. ఈ మాసమంతా ఇలా క్రమం తప్పకుండా అర్ఘ్యం ఆదరణ చెయ్యాలి. అంతేకాక ధర్మాల పుణ్యక్షేత్రం దర్శనాల ఈ మాసంలో పొరపాటున కూడా కొన్ని పనులు చెయ్యకూడదు.
ఈ మాఘమాసంలో
తెలియక ఈ పనులు చేస్తే 7 తరాల దరిద్రం పడుతుంది శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి మాఘమాసంలో చెయ్యకూడని మొదటి పని ఏమిటి అంటే మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. ఈ విషయం చాలా మందికి తెలియక ఆదివారం సెలవు గనుక ఆ రోజు ఆదివారం ఉట్టిగానే ఉంటే క్షౌరం చేయించుకుంటూ ఉంటారు, గోర్లు కట్ చేసుకుంటూ ఉంటారు. మామూలు ఆదివారాల్లో ఈ పనులు చేసినా పర్వాలేదు, కానీ మాఘ ఆదివారాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షవరం చేయించకూడదు, గోర్లు కత్తిరించకూడదు, దరిద్రం పడుతుంది. అలాగే ఈ మాఘ మాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి, శారీరకంగా కలవకూడదు. కాదని మాఘమాసంలో భార్యాభర్తలు సంగమిస్తే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాగే మాఘమాసంలో అందరూ సూర్యుడికి ఆద్యమిస్తూ ఉంటారు, కానీ స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు పొరపాటున కూడా ఆజ్యం ఇవ్వకూడదు. తెలియక ఈ తప్పు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో మాంసం, మద్యం, జాదం వంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. ఈ విషయం చాలామందికి తెలియదు. ఆదివారం రోజున నాన్ వెజ్ తింటూ ఉంటారు, కానీ ఈ మాఘ ఆదివారం రోజున మాంసం తిన్న, మద్యం సేవించిన 7 జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల పాలవుతారని శాస్త్రాలు చెప్తున్నారు. మాఘమాసంలో సాయంత్రం చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు ఇలాంటివి వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం పడుతుంది. ఈ మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి, మీకే మంచిది. ఎలాంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్తగా పడండి. కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత ఉన్న మాసం మాఘమాసం. ఈ మాఘమాసంలో అనేక పండుగలు వస్తాయి. వివాహాది శుభకార్యాలకు నిర్వహించేందుకు ఇది అనుకూలమైన మాసం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో శోధానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. ఆసంలో చంద్రుడు శోతికారుడైన ఆరోగ్యం ఎలా కలిగిస్తాడు, అలాగే రవి కూడా ఈ మాఘమాసం మందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే ఈ మాసంలో స్నానంతరం సూర్యుడికి ఆజ్యం ఇస్తారు.
పుష్కర స్నాన ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో ఏ పారాయణం చేసినా అది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మాఘమాసంలో తప్పనిసరిగా ఆడవారు ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే చేతికి కూడా నిండుగా గాజులను ధరించాలి. ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా కొన్ని రంగులలో ఉండే గాజులను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎప్పుడైనా సరే ఆడవారు చేతికి కేవలం బంగారు గాజులనే మాత్రమే ధరించకూడదు. బంగారు గాజులతో లేదా గిల్ట్ గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. ఈ ఒట్టి మట్టి గాజులు వేసుకున్నా తప్పేమీ లేదు, అంటే కేవలం మట్టి గాజులు వేసుకున్నా తప్పేమీ లేదు. కానీ కేవలం గిల్ట్ గాజులు లేదా బంగారు గాజులను మాత్రమే వాటితో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో ఆడవారు కొన్ని ప్రత్యేక రంగుల్లో ఉండే గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో ఆడవారు పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, రెడ్ కలర్ గాజులను కానీ ధరించాలి. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే గాజులను వేసుకున్న పుష్కలంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, విశేషంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక మీరు వద్దన్నా సరే ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. ఈ నెలంతా మంచిగా కలిసి వస్తుంది. కనుక ఆడవారు మాఘమాసంలో పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, రెడ్ కలర్ గాజులను కానీ వేసుకోవాలి. అలా వేసుకుంటే మీ సౌభాగ్యం పెరుగుతుంది, ధనపరంగా సమస్యలు రావు, ధనం కలిసి వస్తుంది, సుమంగళి యోగంతో భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే ఈ మాఘమాసంలో వైట్ కలర్లో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్లో గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి, భర్తకు కూడా అంత మంచిది కాదు. కనుక ఈ రంగు గాజులు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకున్న వెంటనే తీసేయండి. ఈ గాజులను ధరించేటప్పుడు కొన్ని నియమాలను కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, గాజులను కనీసం అర డజన్ ఉండే విధంగా చూసుకోవాలి. అర డజన్ ఉండేలా చేతులకు ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి అర డజన్ ఉండాలి. పొరపాటున ఎప్పుడైనా సరే గాజు చికిలితే ఆ గాజులు ముక్కలను డస్ట్బిన్లో వేయకూడదు. ఏదైనా ఒక పెద్ద వృక్షం మొదట్లో పాతి పెట్టాలి. మాఘమాసంలో ఈ విధంగా గాజులు ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. అనంతరం బాగుంటుంది, భర్త సంపాదన కూడా పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘమాసంలో ఈ రంగు గాజులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.